రేపు సోమవతి అమావాస్య వేప చెట్టు మొదట్లో ఇది పడేయండి. రెండు నిమిషాల్లో దరిద్రం పోయి కోట్ల డబ్బు వస్తుంది. సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే మీ జాతకం మారిపోతుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి ఉండటం లేదని బాధపడేవారు, జీవితంలో పైకి ఎదగలేకపోతున్నాము అని బాధపడేవాళ్ళు సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడవేయండి. ఎందుకంటే వేప చెట్టు మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి మనకు సుఖాలను ప్రసాదిస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు దేవతలు దేవుళ్ళు సంతోషిస్తారని పండితులు చెప్తారు. ఈ చెట్టు పైన దేవుళ్ళు నివసిస్తారని పండితులు నమ్ముతారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజ చేస్తారు. వేప చెట్టును పూజించటం వలన మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష్యులు చెప్తున్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో, మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగిటివిటీని తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది కూడా. శని దోషం ఉంటే ఎక్కడ లేని సమస్యలు మనల్ని చుట్టుకుంటాయి. అందుకే శని దోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే మీకు శని దోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శని దోషం నుంచి ఉపశమనం కలిగిస్తుంది. గ్రహ దోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించే వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. అలాంటి వేప చెట్టు మొదట్లో రేపు సోమవతి అమావాస్య రోజు ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే విశేష ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. శివుడు నవగ్రహాల అధిపతి. ఈ రోజు శివుడికి రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలను ఇస్తాడు. గ్రహ అనుగ్రహం ఎక్కువ కలుగుతుంది. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. సోమవతి అమావాస్య నాడు శివుడు అనుగ్రహం కోసం తలార స్నానం చేసి శివుని పంచామృతాలతోని జలంతోనూ అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించి శివ సూత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలు అని రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుందట. ఏది కుదరకపోతే కంచం శివ పంచాక్షరి జపంతో అంటే ఓం నమ శివాయ అనుకొని ఈ రోజున గడపమని చెప్తున్నారు. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేసి ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం.
సోమవతి అమావాస్య రోజున శివారాధన చేసి రావి చెట్టు ప్రదక్షిణలు చేసి సోమవతి కథను ఒక్కసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను చేస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. సోమవతి అమావాస్య పూర్వీకులను స్మరించుకోవడం వల్ల వాళ్ళ ఆశీర్వాదాలు లభిస్తాయి. సోమవతి అమావాస్య రోజు నిరుపేదలకు నువ్వులు దానం దానం చేస్తే మంచి జరుగుతుంది. దక్షిణ దిశలో తర్పణం వదిలితే కుటుంబ సభ్యులందరూ కూడా జీవితం సాగుతుందని, సాఫీగా సాగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు మూగజీవాలకు ఆహారం అందిస్తే ఉత్తరోత్తర జన్మల్లో ఆకల దప్పికలతో బాధపడరని అంటారు. పరమేశ్వరుడు జీవరాశుల యందు ఉంటారని పురాణాల్లో చెప్తున్నాయి. ఈరోజు ఏ జీవికి మేలు చేసినా అది పరమేశ్వరుడు చేసిన ఫలితం ఇస్తుంది. సోమవతి అమావాస్య పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. సూర్యోదయం కంటే ముందే స్నానం చేసుకోవాలి. పూజకు ఉపక్రమించే ముందు కొన్ని నీళ్లు తీసుకొని పూజకు ఆర్జం సమర్పించాలి. అనంతరం పూజాది కార్యక్రమాలను ప్రారంభించాలి. గణేశుడితో ప్రారంభించి పరమేశ్వరుని పూజించాలి. సోమవతి అమావాస్య రోజున పార్వతీ పరమేశ్వరుని పూజిస్తే సకల సౌభాగ్యాలు సా కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. పురాణాల కథనం ప్రకారం సోమవతి అమావాస్య రోజు శివుడికి చంద్రుడికి తమ బాధల నుండి విముక్తునయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య పేర్లతో పిలవటం జరుగుతుంది. సోముడు అంటే అని చంద్రుడు అనే అర్థం ఉంది. ఆ చంద్రుడిని సోమవతి అమావాస్య రోజు దర్శించాడు కాబట్టి శివుని కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇక ఈ సోమవతి అమావాస్య రోజు పెళ్ళైన ఆడవాళ్ళు పసుపుతో ఒక ప్రత్యేక పరిహారం చేస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి పెళ్ళైన ఆడవాళ్ళు పసుపుతో ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు మీ ఇంట్లో శివ పార్వతుల ఫోటో ముందు ఒక మంచి తమలపాకును ఉంచండి. ఆ తమలపాకుల మీద పసుపులో నీళ్లు కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్టుతో స్వస్తిక్ రాయండి. అలా స్వస్తిక్ గుర్తు రాసిన తర్వాత కొంచెం బియ్యపిండి తీసుకొని ఆ బియ్యపిండిలో మూడు స్పూన్ల పసుపు, పాలు, బెల్లం కలిపి చపాతి పిండిలాగా కలుపుకోండి. అప్పుడు ఆ పిండి అంతా కూడా పసుపు రంగులోకి మారిపోతాయి. ఆ పిండితో ఒకే ఒక ప్రమిదను తయారు చేసుకోండి. ఆ ప్రమిదను శివపార్వతి ఫోటో ముందు పెట్టిన తమలపాకుల మీద పెట్టి రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. పసుపు కుంకుమతో బొట్లు పెట్టి చిన్న బెల్లం ముక్క నివేదించండి. ఇలా సోమవతి అమావాస్య రోజు స్త్రీలు పసుపుతో దీపాన్ని వెలిగించిన తర్వాత పార్వతీదేవికి నమస్కారం చేసుకొని, అమ్మ తల్లి, నాకు నిండు నూరేళ్ళు సుమంగళిగా ఉండే భాగ్యం కలిగించి మా వారి సంపద పెరిగి మా కుటుంబం అంతా సంతోషంగా ఉండేటట్టు దీవించు తల్లి అని చెప్పి అమ్మవారిని కోరుకోండి.
మీ కోరికను చెప్పుకొని వివరించి అమ్మవారికి చెప్పుకోండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇలా పసుపుతో దీపం వెలిగిస్తే వచ్చే ఫలితాన్ని మాటల్లో చెప్పలేము. అంతటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇలా పెట్టిన పసుపు దీపాన్ని ఏం చేయాలి అనే సందేహం రావచ్చు. మరునాడు ఈ దీపాన్ని మిగిలిపోయిన ఒత్తులను తీసి ఎక్కడైనా సరే పచ్చటి చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజు ఆడవాళ్ళు స్నానం చేసేటప్పుడు కూడా మంగళసూత్రాలకు పసుపు రాసుకోండి, చాలా మేలు జరుగుతుంది. ఇలా పెళ్ళైన ఆడవాళ్ళు సోమవతి అమావాస్య రోజు పసుపుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం చూద్దాం. మనలో చాలామంది గ్రహ సంచారం బాగలేదని, తలరాత బాగోలేదని, ఏ పనిపై ఇంట్రెస్ట్ రావడం లేదని, అన్నిటిలో నష్టాలను ఎదుర్కొంటున్నాము అని బాధపడిపోతూ ఉంటారు. మా చుట్టుప్రక్కల వాళ్ళు అందరూ కూడా బాగున్నారు, కానీ మేము మాత్రం ఇంకా ఈ పేదరికాన్ని అనుభవిస్తున్నామని అనుకుంటూ తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. మన జీవితంలోకి ప్రశాంతత, ఆనందము ప్రవేశించాలి అంటే రేపు సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు దగ్గర ఒక పని చేయాలి. ఈ పని చేసిన తర్వాత రెండు నిమిషాల్లో మీరు మీ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. రెండు నిమిషాల్లో మీకున్న అశాంతి సమ అన్నీ తొలగిపోయి సమస్యలన్నీ తొలగిపోతాయి. అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలి అంటే రెండు లవంగాలు. ముందు మీరు రెండు లవంగాలు తీసుకోండి. ఆ రెండు లవంగాలను తీసుకొని మీకున్న ఆరోగ్య ఆర్థిక సమస్యల గురించి మీరు ఎవరి వలనైనా సరే సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే వారి గురించి, వ్యాపార ఉద్యోగ సమస్యల గురించి చెప్పుకొని ఇంటి నుండి బయటకు వచ్చి మీ తల చుట్టూ ఆ లవంగాలతో దిష్టి తీసుకొని ఆ తర్వాత వాటిని మీ ఇంటికి ఉన్న దూరంలో వేప చెట్టు మొదట్లో పడేయండి. ఈ పరిహారం రేపు మీరు ఏ సమయంలో చేసినా పర్వాలేదు. లవంగాలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. లవంగాలతో పరిహారం చేయటం వలన అనేక ఉపయోగాలున్నాయి. ఇది ఇంటిలో ప్రతికూలతను తొలగిస్తాయి. అంతేకాదు, ఇంటిలో లవంగాలు ఉంటే ఆర్థిక సమస్యలు దరిచేరవు. పరిహార శాస్త్రంలో లవంగాలకి చాలా ప్రత్యేకత ఉంటుంది. లవంగాలతో అమావాస్య రోజు పరిహారం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూజ గదిలో లవంగాలు ఉంచటం వలన మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అంటే వారంలో ఒక్కసారి అయినా సరే పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేయాలి. ఇలా రెండు లవంగాలు వేసి దీపం వెలిగిస్తే సకల సంతోషాలు తొలగిపోతాయి. ఇలా చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు లవంగాలతో.
రెండు లవంగాలతో దిష్టి తీసుకొని వాటిని వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకున్న దోషాలన్నీ కూడా రెండు నిమిషాల్లో తొలగిపోతాయి. లవంగాలను వేప చెట్టు మొదట్లో పడేస్తే మీకు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆరోగ్యపరంగా, పరిహారాల పరంగా లవంగాలు చాలా మేలు చేస్తాయి. లవంగాలు మసాలాల్లో ఓ ముఖ్య పదార్థం. ఇందులో ఎన్నో గొప్ప సుగుణాలు ఉన్నాయి. వీటిని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. లవంగాలు తినటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇది బరువు తగ్గడానికి బాగా హెల్ప్ చేస్తుంది. లవంగాలను తీసుకుంటే క్యాన్సర్, మధుమేహం వంటి నొప్పి, కడుపు పూతల వంటి సమస్యలు అన్నీ దూరం అవుతాయి. లవంగాలు నోటి ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల నోటి పూతలు, దంతాల వాపు, చిగుళ్ళ వాపు వంటివి చిగుళ్ళ సంబంధిత సమస్యల పరిష్కారానికి లవంగ నూనె సహాయపడుతుంది. లవంగాలు బ్లడ్ను ప్యూరిఫై చేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు మరియు రక్తాన్ని క్లీనింగ్ హెల్తీగా చేసేయడంలో పనిచేస్తాయి. అంతేకాకుండా లవంగాలను యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు, అనేక పోషకాలను ఇమ్యూనిటీ నివారణ బలంగా చేస్తాయి. లవంగాలు యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో క్యాన్సర్ నిరోధక లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. ఇది క్యాన్సర్తో పోరాడటంలో హెల్ప్ చేస్తాయి. లవంగాల్లోని ఎలాజిక్ యాసిడ్ సమ్మేళనాలు క్యాన్సర్ అభివృద్ధిని నిరోధించడంలో సహాయపడతాయి. కడుపులో అల్సర్తో బాధపడే వారికి కూడా లవంగాలు తీసుకోవడం మంచిది. చూశారు కదా, లవంగాలు ఆరోగ్యపరంగా కాదు ఎంతో మేలు చేస్తాయి. అలాగే మన జీవితంలో ఉన్న బాధలను, దరిద్రాన్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవతి అమావాస్య రోజు వేప చెట్టు మొదట్లో రెండు లవంగాలను వేయండి. ఈ పరిహారం చేసి మీకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకోండి. ఆనందంగా జీవించండి. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. పోలాల అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంటుంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం వ్రతాలను ఆచరించటం మనకు అనాది నుంచి వస్తున్న ఆచారం. ఈ అమావాస్య రోజు పోలాంబ వ్రతం చేస్తారు. ఈ పొలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశింపబడినది. పెళ్ళయి చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు, సంతానవంతురాలైన స్త్రీలను ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య రోజు చేసుకోవాలి. పోలాంబ వ్రతంలో పూజలు అందుకునే పోలేరమ్మ సంతానం లేని వారికి సంతానం ఇచ్చే దేవతగా ప్రసిద్ధి చెందింది. పోలాంబ వ్రత పూజలు పోలాంబ విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ పెట్టరు.
పోలాంబ స్థానంలో పిలకలతో నిండి ఉన్న కంద గొడుగును ఉంచుతారు. దీనిని పూలకమ్మ అంటారు. పూలకమ్మకి పసుపు కుంకుమలు పెడతారు. పోలాల అమావాస్య పూజ ఎలా చేయాలంటే, ముందు స్త్రీలు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఇంటిని శుభ్రపరచుకొని పూజ చేసే చోట శుభ్రంగా అలికి వరిపిండితో ముగ్గు వేసి ఒక కంద మొక్కను ఉంచి దానికి పసుపు కొమ్మును కట్టిన నాలుగు తోరణాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. కంద మొక్క దొరకని పక్షంలో కంద పిలక పెట్టి పూజ చేసుకోవచ్చును. తర్వాత మంగళగౌరీదేవిని కానీ సంతాన లక్ష్మిని కానీ ఆ కంద మొక్కలోకి ఆవాహన చేసి షోడశోపచార పూజ చేయాలి. తొమ్మిది పూర్ణం బూర్ణలు మరియు తొమ్మిది గారెలు, తొమ్మిది రకముల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తదుపరి కథను చదువుకొని కథ అక్షింతలను శిరస్సును ధరించాలి. అనంతరం బాగా సంతానవతి అయిన పెద్ద ముత్తైదును, అంటే మంచి సంతానమైన పెద్ద ముత్తైదును పూజించి నైవేద్యం పెట్టని తొమ్మిది పూర్ణం బూరెలు ఒక తోరాన్ని అమ్మకు వాయనంగా సమర్పించాలి. తాంబూలంలో కొత్త చీర రవికల గుడ్డ పెట్టి ఆమెకు సమర్పించి దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత గంధ మొక్కకు ఒక తోరాన్ని కట్టాలి. మరొకటి తమ మెడలో కట్టుకొని, అంటే వ్రతం చేసిన స్త్రీ మెడలో కట్టుకొని మిగిలిన తోరాన్ని తన ఆఖరు సంతానం మొలలో కట్టాలి. ఈ విధంగా కట్టడం వలన పిల్లలకి అకాల మృత్యు భయం ఉండదని శాస్త్రవచనం. సంతానం ఇంకా లేని వారు ఇక్కడున్న పిల్ల కంద మొక్కకు మిగిలిన తోరణాన్ని సమర్పించాలి. ఇలా ఏ ఏ నైవేద్యాలను సమర్పించాలంటే, ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు లేదా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు గారెలు సమర్పించాలి. మగపిల్లలు కావాలనుకునే వాళ్ళు లేదా మగపిల్లలు ఉన్నవాళ్ళు బూరెలు అమ్మవారికి సమర్పించాలి. పూర్ణం బూరె పూర్ణం గర్భానికి చిహ్నం. అందులోనే పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక స్త్రీకి పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలని విధించారు. గోదావరి జిల్లాలో కొందరు పనస ఆకులతో బుట్టలు కుట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి దాన్ని కూడా అమ్మవారికి నైవేద్యం పెడతారు. వీటినే పుటిక్క బుట్టలు అని అంటారు. సోమవతి అమావాస్య శివరాత్రి కంటే గొప్ప పర్వదినం. కోటి సూర్యగ్రహణాలకు సమానమైన శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన రోజును వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలోని సోమవారంతో కూడిన అమావాస్య రోజు రెండు కాకులు శివుడు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రథమ గణాల్లో కలిసిపోయాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు రెండు కాకుల ప్రదక్షిణ చేసినంత మాత్రాననే ఆ మహాశివుడు ఆ కాకులకు ప్రథమ గణాధిపత్యం ఇచ్చినట్టు కాశీఖండం చెప్తుంది. ఈరోజు ఎవరైనా వీలు కల్పించుకొని ఈశ్వర ఆరాధన గుడిలో లేదా ఇంట్లో చేసుకుంటే సకల అభీష్టాలు నెరవేరుతాయి. శివపురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇలా వివరించటం జరిగింది. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంది. అలా బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం మీద నుండి పానమట్టంపై పడింది. అది తెలియకనే పానమట్టం చుట్టూ కూడా కంగారుగా తిరిగింది. అలా తెలియక సోమవతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికే మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతావని వరం ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీపట్టణానికి మహారాజుగా మారింది. సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి చీమలింగం చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని చీమకు మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉంది. సోమవతి అమావాస్య వెనుక ఒక కథ ఉంది. శ్రీ మహావిష్ణువు తన నాభి కమలం నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో ఇరవై ఏడు మందిని చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెను పరమేశ్వరుడికిచ్చాడు. ఆమెయే దాక్షాయణి. శ్రీ మాతా సతీదేవి. పరమేశ్వరుని పతిగా పొందిన సతీదేవి అన్యోన్యానురాగాలతో పరమశివుని సేవించేది. ఒకసారి తల్లి తండ్రైన దక్షుడు అహంకారానికి వశమవుతాడు. అది ఎలా అంటే పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం నాట్యం చేస్తాడు. అందుకే ఆయనకు నటరాజు అనే పేరు కూడా వచ్చింది. ఆ నాట్యం చూడ్డానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా అలా శివుడు నాట్యం చూడ్డానికి వచ్చేవాడు. దక్షుడు మామగారు అయినప్పటి నుండి శివుడు నాట్యం పూర్తయిపోయిన తర్వాత ముందుగా దక్షుని సాగనంపి తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. అయితే ఒకరోజు శివుడు వీలు లేక దేవతలందరినీ ముందు సాగనంపి చివరికి దక్షుని సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు అహంకారానికి వశమవుతాడు. ఓ పెద్ద యజ్ఞం తలపెట్టి తన అల్లుడైన చంద్రుణ్ణి అలాగే దేవతలందరినీ కూడా ఆ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు దక్షుడు. కానీ కుమార్తెను శివుణ్ణి పిలవలేదు. పరిచ్ఛాది మహర్షులు దక్షుడికి హితబోధ చేయబోయారు. కానీ దక్షుడు వినలేదు. నారద మహర్షుల వారు సతీదేవికి తన తండ్రి ఒక పెద్ద యజ్ఞం తలపెట్టబోతున్నాడని తెలియజేస్తాడు. యజ్ఞ కార్యాన్ని గురించి విన్న సతీదేవి పరమశివుని యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరింది. దానికి శివుడు పిలువని పేరంటానికి వెళ్ళడం తగదంటూనే అనుమతి ఇచ్చాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమందిని ప్రథమ గణాలని పంపించాడు. సతీదేవి యజ్ఞశాలకు చేరింది. దక్షుడు పిలవకపోయినా వచ్చిన కుమార్తెను చూసి దగ్గరకు వచ్చి పరమశివుని నిందించాడు.
అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు చాలా సంతోషం అన్నాడు. అలా శివుణ్ణి నానా రకాలుగా నిందించాడు. ఆ మాటలు విన్ భరించలేని సతీదేవి తండ్రికి అక్కడున్న దేవతలందరికీ కూడా పరమశివుడి గొప్పతనం గురించి చెప్పి శివనింద చేసిన వారి కుమార్తెగా ఉండకూడదని నిశ్చయించుకుంది. దాంతో సతీ అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి యోగాగ్నిలో కూర్చొని తనను తాను దహనం చేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోద్గ్రుడయ్యాడు. వెంటనే తన వెంట్రుకలతో వీరభద్రుని సృష్టించాడు. ప్రథమ గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుడి మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చితకబాదాడు. శివగణాదుల చేతనే చావు దెబ్బలు తిన్నవాడిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడల్లుడు అయిన శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తట్టుకోలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమశివుని వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన భోళాశంకరుడు మనసు కరిగిపోయింది. అప్పుడు శివుడు, ఓ చంద్రదేవా, రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నది. ఆ రోజున గనక నాకు అభిషేకం చేస్తే నువ్వు ఆరోగ్యవంతుడవు అవుతావని అభయమిచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున శివుడికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి సోమవారం నాడు ఈ విధంగా చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఆ శివుడి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అద్భుతమైన రోజు వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన ప్రతి